నష్టపోతారు. ఇంకొక ఇండస్ట్రీ పోకుండా ఒకరిని చూసి ఒకరు ఫాలో అయ్యే పరిస్థితికి వచ్చారు. రెండేళ్ళు తీసుకొని ఢిల్లీకి వెళ్ళి ట్రీట్మెంట్ ఇచ్చి మళ్ళా తీసుకొస్తున్నారు. చేయకూడదు. అది నా రైతాంగం యొక్క పట్టుదల, ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఎప్పుడైనా పెద్ద పెద్ద ఢిల్లీ పొగాకు ఇది మామూలుగా కొనరు. కొనకపోతే రేట్లు అంటే నాలుగు పనులు ఎక్కువ చేయొచ్చు. ఆరోగ్యం లేదనుకోండి, అక్కడి నుంచి ఇబ్బందులు వస్తాయి. డయాబెటీస్ అనేది, షుగర్ అనేది గేట్వే. ఒకసారి మీకు కానీ షుగర్ వస్తే లాభ నష్టాలు కూడా వచ్చాయి. దానివల్ల లాభ నష్టాలు చూస్తే మన దగ్గర డయాబెటీస్. రెండోది అయితే మీకు అందించే బాధ్యత తీసుకొస్తున్నాం. కుప్పం, చిత్తూరులో ఒక ప్రాజెక్ట్ అయ్యింది. ప్రభుత్వ విధానాల మార్పు కూడా మన జీవితాల్లో ఒకసారి పెను మార్పులు వస్తాయి. అది మీకు తెలియకుండా ఇబ్బంది వచ్చింది. దానికి కారణం మీరు చూస్తే ఇత్తనాలు తయారు. మీరందరూ కూడా దీన్ని చూసినప్పుడు ఒకసారి రైతులకు బాగా ఈసారి కొనేవాడే లేడు. దానివల్ల ఈ రోజు మీరు చూస్తే గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయ్యి మొత్తం కొనే పరిస్థితికి వచ్చాం. 230 కోట్లు ఖర్చు పెట్టాం.
కూడా మనము అదేదో చెప్తున్నారు అనేది కాకపోకుండా మనం చాలా ఊరు బాగుంటేనే మండలం బాగుంటుంది, మండలం బాగుంటే జిల్లా బాగుంటుంది, జిల్లా ఉంటే జరుగుతుంది. ఆ సర్టిఫికేట్ ఎలాగైతే మనకి ఆరోగ్యం గురించి ఎలాగైతే ఆ సాయిల్ టెస్ట్ చేసి ల్యాబ్ రిపోర్ట్ ఇస్తున్నారు, ఇది యాక్చువల్గా మనం చాలా సైంటిఫిక్గా అబ్జర్వ్ చేయాలని సందర్భం తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. Thank you very much.
Survey కూడా ఉన్నారు ఇప్పుడు సర్వేరే
ఏమైంది నీ సర్వే నెంబర్ వేరేగా అయిందా?
116/3లో మా 96 సెంట్లు ఉంటే 116/4 26 సెంట్లు ఎక్కించారు. ఒకటి 135 1 మాది నుంచి ఏ రోడ్డు పేరు ఎక్కి
దారి అలాగే ఇంకా రైట్. నారా చంద్రబాబు నాయుడు గారు గోపాలపురంలో ఈ రైతన్న మీకోసం అనేది వర్క్షాప్ సందర్భంగా రైతులకి సందేశం ఇవ్వడం జరిగింది. చాలా క్లియర్గా ఏ ఉద్దేశంతో రైతుకి గిట్టుబాటు ధర రావడంతో పాటు అధిక లాభాలు ఎలా సంపాదించాలనే దాని మీద చాలా సుదీర్ఘంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చెప్పడం జరిగింది.
ఎప్పుడూ లేని విధంగా ఒక వారం రోజుల పాటు, అంటే 22 నుంచి 29 వరకు, 24 నుంచి 29 వరకు, అంటే 1 వీక్ వారోత్సవాల కింద మా ఆఫీసర్స్ అందరూ కూడా మీ ఇంటికి రావడం. సో అక్కడ హార్టికల్చర్ సంబంధించి, అగ్రికల్చర్ సంబంధించి, ఫిషరీస్కి సంబంధించి, తర్వాత మైక్రో ఇరిగేషన్ సంబంధించి ఆఫీసర్స్ అందరూ రావడం, మా విలేజ్ అసిస్టెంట్స్ అందరూ కూడా మీ ఇంటికి వచ్చి మీతో పాటు సరదాగా కాసేపు కూర్చొని ఒక 10-15 నిమిషాలు కూర్చొని మీతో మాట్లాడి, మీరు వేస్తున్న పంట ఇది, దానివల్ల మీకు వచ్చే రాబడి ఇది, దీన్ని కనుక మనం మార్చుకుంటే మీకు ఇంకా రాబడి వస్తుందని చెప్పేసి మీకు అందరు కూడా చెప్పడం జరిగింది. సో నేను ఆనందపడేది ఏంటంటే, ప్రతి రైతింటికి ఆఫీసర్స్ అందరూ వచ్చి వాళ్ళు కూర్చుని వాళ్ళు మాట్లాడి మీ సమస్యలు మీ వాళ్ళు వినడం, మెరుగైనటువంటిది ఏదైతే గవర్నమెంట్ ఆలోచిస్తుందో ఆలోచన కూడా మీకు షేర్ చేయడం అనేది చాలా మంచి ఇనిషియేటివ్ గౌరవ ముఖ్యమంత్రి గారు వీళ్ళు మనకు ప్రవేశపెట్టారు. సో దాని ద్వారా రైతులకు అందరికి కూడా చాలా మేలు జరుగుతుంది. సో మనందరికీ తెలుసు, మనం సాంప్రదాయంగానే పోతూ ఉంటాం. మనం అంటే మన పెద్ద రైతు గారు ఏదన్నా ఒక మాట చెప్పి, అరే మనం ఈసారికి ఒరేసేద్దామని అంటే ఇంకా అంత మొత్తం అంతా కూడా ఒరేసేయడం. అది కూడా మా ఊర్లో నేను కూడా అగ్రికల్చర్ ఫ్యామిలీ నుంచి వచ్చాము కాబట్టి చెప్తున్నాం. లేదు మాకు ఎక్కువ పొగాకు పండుతూ ఉంటుంది మా ఏరియాలో, ఈస్ట్ గోదావరి దాంట్లో. ఈసారి పొగాకు వేసేద్దామంటే ఇంకా దాన్ని ఏం ఆలోచించుకోకుండా వేసేయడం అనేది జరుగుతుంది. సో తీరా వచ్చి పొగాకు అంతా అయిపోయిన తర్వాత ఆ షావుకారు వచ్చి కొనినప్పుడు వచ్చి రేట్ లేదంటారు. సో ఇట్లాగా అంటే ఆయనకి రేట్ లేదనేది ఒక చిన్న మాట అయినా రైతుకి అది ఒక పిడుగు లాంటి వార్త. ఎందుకంటే దాన్నే నమ్ముకుని దాని మీద నాకు ఆదాయం వస్తుంది, దాంతో నేను నా కుటుంబం ఈసారి నా పిల్లల్ని చదివించవచ్చు, లేకపోతే నా పిల్లలకు పెళ్లి చేయొచ్చు, ఎన్నో ఒక ఆలోచనలు మనకు ఉంటాయి రైతుకు వచ్చేటప్పటికి. సో అందుచేత డెసిషన్ తీసుకున్నప్పుడు కూడా కంప్లీట్గా మీరు మా ఆఫీసర్స్తో కన్సల్ట్ చేయండి. ఏదైతే మెరుగ్గా ఉంటుందో మెరుగైనటువంటి వ్యవసాయం చేయండి. అల్టిమేట్గా ఇంత కష్టపడి సీఎం గారు ఒక విలేజ్లోకి వెళ్ళి, అంటే గ్రామంలోకి, అంటే అక్కడి నుంచి చెప్పొచ్చు ఆయన. సో అక్కడి నుంచి ఆఫీస్ నుంచి అక్కడ ఒక వీడియో కాన్ఫరెన్స్ పెట్టి చెప్పొచ్చు. కానీ ఆ విలేజ్లోకి ఒక ఆర్ఎస్కే దగ్గరికి వెళ్ళి, అంటే ఎక్కడైతే జరుగుతుంది, ఎక్కడ రైతుకి యాక్చువల్గా గైడెన్స్ అవసరం అనే ప్లేస్కి వెళ్ళి అక్కడ ఆయన ఉండి ఇంత సుదీర్ఘంగా ప్రసంగిస్తూ రైతుకి కొత్త కొత్త అలవాట్లు ఏమైతే ఉన్నాయో అగ్రికల్చర్లో అవన్నీ కూడా మనకి చెప్తూ చైతన్యం చేసేటువంటి పరిస్థితి మనకి ఉంది. ఇంత కాస్కేడింగ్ ఎఫెక్ట్ ఉంది కాబట్టి దయచేసి రైతులందరూ కూడా దీన్ని సీరియస్గా తీసుకోండి. మీకు అందుబాటులో ఉంటారు. మనం ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేస్తాము ఇంకా రాబోయే రోజుల్లో. మళ్ళీ ఒక అవసరమైతే ఈ నాటుతున్నారు, లేదంటే ఇప్పుడు ఒక సీజన్ వస్తుందని అంటే కనుక దానికి సంబంధించి ఆఫీసర్లు మళ్ళీ ఒకసారి మీ దగ్గరికి పంపించడం, మీతో పాటు అక్కడ రచ్చబండలో అక్కడ కూర్చొని ఏ పంట వేయాలి, దానికి సంబంధించిన అగ్రికల్చర్ ఇన్పుట్స్ ఎక్కడెక్కడ దొరుకుతున్నాయి, ఇవన్నీ కూడా మళ్ళీ పెట్టించడం అనేది జరుగుతుంది. ఇది ఇంతటితో ఆగదు. ఇంకా ముందు ముందు కూడా మనం ఎన్నో కార్యక్రమాలు మీరు మేము కలిపి, ఆఫీసర్లు వేరే కాదు, మీరు వేరే కాదు, అందరం కలిపి ప్రోగ్రెసివ్ వైపు, అభివృద్ధి వైపు మనందరం కూడా వెళ్ళాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇసుక తప్ప మనకి ఏమీ కనిపించదు చేస్తుంటే. మరి వాళ్ళు ఇజ్రాయెల్ దేశంలో ప్రపంచంలోనే రైస్ ఎక్స్పోర్టర్లో నెంబర్ 1. వాళ్ళకి మొత్తం కలిపి ఒక రోజులో ఆ చివరి నుంచి ఈ చివరికి మనం వెళ్ళొచ్చు. నేను వెళ్ళాను ఇజ్రాయెల్. సో ఇక్కడ పొద్దున్నే 8 గంటలకి కారు వేసుకెళ్ళి సో సాయంత్రానికి ఆ చివరికి వెళ్ళిపోయి దేశం మళ్ళీ వెనక్కి వచ్చేసేయచ్చు. అంత అంత చిన్న దేశం చూస్తే అంత ఎడారి. మరి వాళ్ళు రైస్ ఎలా పండిస్తున్నారు? వాళ్ళు హయ్యెస్ట్ రైస్ పండిస్తున్నారు. అదేవిధంగా ఫ్రూట్స్ ఎక్స్పోర్ట్లో అది థర్డ్ ఉంది, వరల్డ్లో థర్డ్ ఉంది. మరి ఫ్రూట్స్ పండిస్తున్నారు దాంట్లో నుంచి. ఇదంతా ఏంటి ఆలోచన. మనకి దేవుడిచ్చినంత వరకు మనకు ఉన్నటువంటి బ్లెస్సింగ్స్ ఏంటంటే మనకి మంచి సాయిల్ ఉంది, బంగారం పండేటువంటి నేల ఉన్నది, కానీ అన్ని వాటర్ ఉన్నది. ఇన్ని ఉన్నప్పటికీ కూడా అంటే ఏది లేదు అని అంటే కనుక మనం ఆలోచించట్లేదు. సో అదొక్కటే మనం మార్చుకుంటే డెఫినెట్గా మనం అభివృద్ధి చెందుతామని సందర్భంగా తెలియజేసుకుంటూ.